నమస్కారం. నా పేరు నరేష్ కుమార్, నల్లచెరువు మేజర్ పంచాయత్ సెక్రటరీ. నిన్న వివర్స్ కాలనీలో వాటర్ బ్లాక్గా వస్తున్నాయని చెప్పేసి ఒక న్యూస్ వచ్చింది. దాన్ని తక్షణమే పంచాయతీ కార్యదర్శిగా స్పందించి ఎర్లీ మార్నింగే క్షేత్రస్థాయిలో పరిశీలించి అక్కడ ఏంటంటే ఆ చెరువులో బోర్ ఉండడం వల్ల వాటర్ అయితే అక్కడ బాగా మంచి క్లీన్గా వస్తున్నాయి. కానీ ఆ పైప్ లైన్ తీసిన పైప్ లైన్ డ్యామేజ్ వల్ల అక్కడ పూర్తిగా పేరుకుపోయి ఆ వాటర్ అలాగే వచ్చింది. ఆ వాటర్ పడిన వెంటనే మనం OHSR tanks కూడా లేబర్స్ని పెట్టి క్లీన్ చేస్తాము. యాక్చువల్గా OHSR tank కూడా ఎవ్రీ 15 డేస్ కంపల్సరీగా క్లీన్ చేస్తున్నాము. మాకు వాటర్ మ్యాన్స్ కూడా ముగ్గురు ఉన్నారు. 24x7 అందుబాటులో ఉండి వాళ్ళు వర్క్ కూడా చేస్తున్నారు. ఇంకా ఏదైనా మా నుంచి మిస్టేక్స్ ఏమైనా ఉన్నా వెంటనే వాటిని కూడా మేము పూర్తి చేస్తామని తెలియజేస్తున్నాం.
మంచినీరు
Thank you అండి.
నల్లచెరువు ప్రధాన గ్రామ పంచాయతీ నందు గల వీవర్సీ కాలనీ నందు 13/5/2025 తేదీన ట్యాంకుకు వచ్చే నీరు, అంటే OHSR tank వచ్చే నీరు బ్లాక్గా వస్తున్నాయని ప్రజలు తెలపడం జరిగింది. వెంటనే స్పందించి పంచాయతీ కార్యదర్శి గారిని అక్కడ పంపించి ఆ నీటిని ఎలా వస్తున్నాయని పరిశీలించమని తెలియజేయడం. అందులో భాగంగా ఒక చోట పైపు బ్రేక్ అయిన వల్ల అక్కడ మట్టి ఏర్పడి మొత్తం అంతా పైప్ లైన్ ద్వారా బ్లాక్గా వస్తున్నాయని తెలియజేశారు. కాబట్టి వాటిని వెంటనే నివృత్తి చేసి వాటిని మరమ్మతులు చేయించి వాటిని మంచి నీరు వచ్చుటకు గాను మన గ్రామ పంచాయతీ వారు చర్యలు కైకొన్నారు. కాబట్టి భవిష్యత్తులో ఏమైనా తప్పులు ఉన్నాయడలా, ఏదైనా రిపేర్లు ఉన్నాయడలా వెంటనే తెలిపిన మేము స్పందించి గ్రామ పంచాయతీ ప్రధాన కేంద్రం నందు నీరు మంచిగా వచ్చుటకు ప్రయత్నం చేయగలని తెలియజేస్తున్నాం.